Welcome to IBTV. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెల 3న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రుగొండలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో జెండాలపాడు గ్రామంలో ఇందిరమ్మ గృహాల గృహప్రవేశాలు ప్రారంభించి మధ్యాహ్నం 2 గంటలకు 1,00,000 మందితో బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. పాల్వంచలో కాంగ్రెస్ కీలక కార్యకర్తల సమావేశంలో మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ కొత్తాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ పర్యటనలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ రామసహాయం, రఘురాం రెడ్డి, రేణుకా చౌదరి తదితరులు పాల్గొంటారు. ప్రజలు అధిక సంఖ్యలో హాజరై సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ నేతలు పిలుపునిచ్చారు.
ఆయన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా మన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారం పాల్వంచ మండల పట్టణాల నుంచి సుమారు ఇక్కడ నుంచి బహిరంగ సభకు తీసుకెళ్లి ఏర్పాటు చేయవలసిందిగా ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే నిన్న కలెక్టరేట్లో ఏదైతే మెప్మా సిబ్బంది మన క్యాడర్ కార్యకర్తలకు కోఆర్డినేషన్ చేసి గ్రామ స్థాయి నుంచి కూడా మహిళలను కానీ కాంగ్రెస్ కార్యకర్తలని కానీ అందరినీ కూడా తరలించడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పాల్వంచ మండలానికి 20 బస్సులు, 100 ఆటోలు ఏర్పాటు చేశారు. అంటే 2000 మంది మండలం నుంచి, దానికి గాను 20 బస్సులు, 100 ఆటోలు. అట్లాగే పాల్వంచ మున్సిపాలిటీ నుంచి 10 బస్సులు, 150 ఆటోలు ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఇంపార్టెంట్ కార్యక్రమం కాబట్టి మన నైబర్ కాన్స్టిట్యున్సీ, నైబర్ ఊరు చండ్రుగొండ ఏరియా కాబట్టి కొత్తగూడెం కాన్స్టిట్యున్సీ నుంచి మ్యాక్సిమం ఇక్కడ జనాల్ని తరలించాలని ఆదేశాలు ఉన్నాయి. దయచేసి మనందరం కూడా ఇవాళ రేపు కష్టపడి పాల్వంచ నుంచి మనకు ఏదైతే టార్గెట్ ఇచ్చారో 4000 మందిని ఆ తరలించడానికి మనందరం కూడా బాధ్యత తీసుకొని ఇప్పుడు వాళ్ళు మెప్మా సిబ్బంది కూడా ఇక్కడికి వస్తారు. వాళ్ళు మనం కలిసి విలేజ్ వైజ్గా సపోజ్ పాండవపురం ఉంది, పాండవపురం వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు ఆల్రెడీ. ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళు ఉంటారు, మనం ఉంటాం, దగ్గర ఉండి ఆ జనాన్ని.